హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. నిజం చెప్పు చామంతి, అర్ధరాత్రి పూట ఎక్కడికి వెళ్ళావు? అయినా నేను ఎక్కడికి వెళ్తాను అమ్మగారు, ఇంట్లోనే ఉన్నాను. ఏంటి నీ కంటికి నేను ఎలా కనపడుతున్నానే? నువ్వు ఇంట్లో లేవని తెలిసే నీతో పాటుగా నా ప్రేమ కూడా లేడు. అసలు నా కొడుకుని ఎందుకు మర్చిపోలేకపోతున్నావే? కొంప తీసి నా కొడుకును పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చావా? ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? ఆయన చిన్నబాబుని నేనెందుకు పెళ్లి చేసుకుని వస్తాను? మీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? నేను మీ దగ్గర పనిచేస్తాను, అలాంటిది మీ కొడుకు నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? ఏంటి నా దగ్గర ఓవర్ డైలాగులు మాట్లాడుతున్నావు? అవును, నీ మెడలో ఏదో తాడులాగా కనబడుతుంది, ఒకసారి చూపించు. ఏంటమ్మగారు అసలు మీరేమనుకుంటున్నారు? అయినా నా మెడలో తాడుండడం ఏంటి? ఏంటి నా కంటికి కనపడుతుంది, నీ కంటికి కనిపించట్లేదా అని అనేసరికి ఇక మెడపై ఉన్న తాళిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అయినా నా మెడలో ఎవరు తాళి కట్టారు? అమ్మగారు నా మెడలో ఎవరు తాళి కట్టారో కూడా తెలీదు. అబ్బబ్బబ్బబ్బ మహానటి, ఎంత మంచిగా మాట్లాడుతున్నావే. నా కొడుకును బయటికి తీసుకెళ్ళిందే కాకుండా నా కొడుకు చేత తాళి కట్టించుకొని ఇంటికి వచ్చి ఆ తర్వాత నీకు ఏమీ తెలియనట్టు ఎలా మాట్లాడుతున్నావే? నీ మెడలో ఎవరు తాళి కట్టారో నీకు తెలియదు కదా, అయితే నీ మెడలో ఉన్న తాళిని నేనే తెంపేస్తాను అనుకుంటూ రమాదేవి చామంతి మెడలో ఉన్న తాళిని తెంపబోతుండగా ఇంతలో ప్రేమ్ వచ్చి, ఆగమ్మా, చామ్ మెడలో తాళి కట్టింది నేనే. ఇక చామంతి విని, ఏంటి బాబుగారు ఏం మాట్లాడుతున్నారు? అవును చామ్, నీకు తెలియకుండా నీ మెడలో తాళి కట్టాను. ఇక రమాదేవి గట్టిగా నవ్వుతూ, ఇప్పుడు మీ ప్లాన్ అర్థమైందిరా. ఆ చామంతికి తెలియకుండా నువ్వు తాళి కట్టావంటే నేనెలా నమ్ముతాన్రా? అది నీకేదో మాయ మాటలు చెప్పింది కదా, అందుకే కదా దాని మెడలో తాళి కట్టావు. చెప్పరా ప్రేమ్? లేదమ్మా, చామ్ ప్రమేయం లేకుండా తాళి కట్టాను. రే, ఆ చామంతిని దొంగతనంగా పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆ చామంతి ఏమైనా నీకు భార్య అయిపోతుందా అనుకుంటూ ఇక రమాదేవి చామంతి మెడలో ఉన్న తాళిని తెంపబోతుండగా, అమ్మగారు ఆగండి, నా మెడలో ఉన్న తాళిని తెంపేస్తే మీ మెడలో ఉన్న తాళిని కూడా నేను తెంపేస్తాను. ఏంటే నీకెంత పొగరే, నా మెడలో ఉన్న తాళిని నువ్వు తెంపేస్తావానే? అవునమ్మగారు, అదే పని చేస్తాను. నా మెడలో ఉన్న తాళిని తెంపేస్తే మర్యాదగా ఉండదు. చైని తీసేయమని చెప్తున్నాను కదా, తీసేయండి. ఏంటే నీకెవరున్నారనంత పొగరే? నీ పొగరు వంగాలంటే నిన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలనే అనుకుంటూ రమాదేవి ఇక చామంతిని బయటికి గెంటేస్తుండగా, అమ్మగారు నన్ను బయటికి పంపించాలంటే ముందు రోజా అమ్మగారిని కూడా బయటికి పంపించాలి. అసలు నువ్వేం మాట్లాడుతున్నావే? నువ్వు ఈ ఇంటికి పని మనిషివి. ఈ రోజా ఎవరో నీకు తెలుసు కదా, రాజ సంస్థానానికి రాకుమారి. రోజాకి నీకు ఎంత తేడా ఉందో అర్థమైంది కదా. అయ్యో అమ్మగారు, అసలు రోజా అమ్మగారు ఎవరనుకున్నారు? రోజా అమ్మగారి గురించి అన్ని విషయాలు నేను చెప్పనా?
ఇటు ఏమో రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి నా గురించి బయట పెడుతుందా? దీని తలపొగురు వంచుదామనుకుంటే నా తలపొగురు వంచేలా ఉంది కదా. ఏంటి చామంతి, నా గురించి నీకేం తెలిసే? నేనెవరో నీకు తెలీదా? రాజసంస్థానానికి యువరాణిని. ఆ రాజమణిహారం కూడా నా స్థావరంలో ఉంది. నువ్విప్పుడు ఏం చేయలేవు చామంతి, ఆ రాజమణిహారం నా గుప్పెట్లో ఉంది. ఇక మా అత్తయ్య నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది పాపం అనుకుంటూ రోజా నవ్వుతుంటే ఇక చామంతి వెంటనే గట్టిగా నవ్వుతూ, అయ్యో అక్క, నువ్వు పప్పులో కాలేశావు. అసలు రాజమణిహారం ఉపేంద్ర దగ్గర గ్యారంటీ ఉందని ఎలా అనుకుంటున్నావు? ఉపేంద్ర గౌడి దగ్గర నకిలీ హారం ఉంది, నా దగ్గర ఒరిజినల్ హారం ఉంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావే? అయ్యో నీకు చెప్పడం మర్చిపోయాను కదక్కా. అప్పుడు నిషమ్మ గారు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఉపేంద్ర నిషాకి సహాయం చేయడానికి వెళ్ళాడు కదా, అప్పుడు నేనే రాజమణిహారాన్ని డూప్లికేట్ పెట్టి ఒరిజినల్ హారాన్ని నేనే తీసుకున్నాను. ఇక ఆ హారం కూడా నా చేతుల్లో ఉంది. మరి నీ దగ్గర డూప్లికేట్ రాజమణిహారం ఉందని అమ్మగారికి చెప్పమంటావా? ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి నన్ను ఇలా ఇరికించింది? ఇప్పుడు గనక అత్తయ్య గారికి ఆ రాజమణిహారం నకిలీదని తెలిస్తే నా చెంప పగలగొట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది. ఇక నేను వేసుకున్న ప్లాన్లన్నీ ఫ్లాప్ అయిపోతాయి. అసలు ఈ చామంతి వల్ల ఈ ఇంటికి నేను యువరాణిని అవుతానా, లేకపోతే నా బ్రతుకు కూడా దీని బ్రతుకులాగా మారుతుందా అనుకుంటూ రోజా కోపంతో చామంతి దగ్గరికి వచ్చి, ఎందుకే నా జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావే? నీకు దండం పెడతాను, ఇక్కడ పని చేసుకోకుండా వేరే కాడ పనిచేసుకో, నా జోలికి రాకే, నీకు రెండు చేతులెత్తి దండం పెడతానే. ఏంటక్క అలా మాట్లాడుతున్నావు? నేను కూడా ఈ ఇంటికి చిన్న కోడల్ని కదా, ఈ ఇంట్లో సమాన హక్కులు నాకు కూడా ఉంటాయి కదా, నేనెందుకు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి? అయినా నేనెందుకు పని మనుషుల పనులు చేయాలి? చెప్పక్క చెప్పు. నేనేమో నీకోసం చిన్నప్పటి నుంచి నా చదువును త్యాగం చేసి నీకోసం కష్టపడ్డాను. నువ్వు పెద్ద ఉద్యోగం చేస్తే మాకు తోడుగా నీడగా ఉంటావనుకున్నాను. కానీ నువ్వేమో మాకు వెన్నుపోటు పొడిచి ఈ ఇంటికి కోడలుగా వచ్చావు. ఆఖరికి అమ్మను నన్ను చూసి ఎవరో తెలియదన్నట్టుగా యాక్టింగ్ చేసావు కదా. మళ్ళీ మమ్మల్ని నీచంగా చూస్తున్నావు. అసలు నువ్వు మనిషివేనాక్క? నీ కంటికి ఎలా కనబడుతున్నామక్క? మేం కూడా మనుషులమే. పని మనిషిగా పనులు చేసినంత మాత్రాన అంత నీచంగా చూడాలా? నువ్వు కూడా ఏ స్థాయి నుంచి వచ్చావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో అక్క, అప్పుడు నీకు అర్థమవుతుంది. ఏ అసలు నువ్వేమనుకుంటున్నావే? నీ సోది ఆపు, నాకు వినడానికి ఇరిటేషన్గా ఉంది. అయినా నీకు ఎన్ని చెప్పినా వేస్ట్ అని నాకు ఇప్పుడే అర్థమైందక్క. ఇక రమాదేవి కోపంతో, రోజా ఆ పని దాంతో ఏం మాట్లాడుతున్నావు? ఆ పని మనిషి నా కొడుకును పెళ్లి చేసుకుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ విషయం గనుక హర్షకు తెలిస్తే ఇంట్లోనే ఉండనిస్తాడు. హర్ష రాకముందే ఈ చామంతిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలి. రోజా ఆ చామంతిని ఈడ్చుకునిరా, దాన్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడదాం. అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి, చామంతిని గనుక ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే మామయ్య గారు కూడా చామంతి గురించి వెతుకుతారు. ఇక మనం చామంతిని బయటికి గెంటేస్తే రోడ్డు మీద ఉంటుంది. ఇక మామయ్య చూస్తే చామంతి అన్ని విషయాలు చెప్తుంది. ఆ తర్వాత చామంతి కూడా ఇంటి కోడలవుతుంది అత్తయ్య. కాస్త ఆలోచించండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు కూడా. రే ప్రేమ్, నువ్వు కావాలనే కదరా చామంతిని పెళ్లి చేసుకునొచ్చా? ఇటు ఏమో చంద్రిక టెన్షన్ పడుతుంటే ఇక రమాదేవి కోపంతో చంద్రిక దగ్గరికి వచ్చి, చంద్రిక, వీళ్ళిద్దరిని పెళ్లి చేయడానికి నీ హస్తం కూడా ఉంది కదా, అంటే మా కళ్ళు కప్పి చామంతికి ప్రేమ్కి పెళ్లి చేసావు కదా. చంద్రిక, నిన్ను వదిలిపెట్టని, నీ అంతు కూడా చూస్తాను. నా ఇంట్లోనే ఉంటూ నా ఉప్పు తింటూ నాకి నమ్మక ద్రోహం చేస్తావా అని అంటుండగా చంద్రిక కోపంతో, ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? నేను మీకు వెన్నుపోటు పొడిచానా? మీరు నాకు వెన్నుపోటు పొడిచారమ్మగారు. నేను ఎక్కడో ఉండాల్సిన దాన్ని చివరికి నన్ను పనిదానిలా మార్చారు. అయినా నేను అన్నీ దిగమింగుకొని మీకోసం పనిచేస్తున్నాను. కానీ చివరికి నన్ను మీరు వెన్నుపోటు పొడిచారని ఎలా అనబుద్దైంది? ఏంటే కూత బాగానే లేస్తుంది కదా, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నావు, ఎంత కొట్టినా మౌనంగా ఉండేదానివి, ఇప్పుడేంటి తెగరచిపోయి మాట్లాడుతున్నావు? ఆ చామంతిని చూడగానే నీకు కూడా కొమ్ములు పెరిగాయా? అలా పెరిగాయనుకో నా చేతులతోనే ఆ కొమ్ముల్ని విరిచేస్తా, అర్థమైంది కదా అని అనేసరికి ఇక చంద్రిక మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.